పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణ నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు, చిలకలూరిపేట మండలం టీడీపీ మాజీ సర్పంచ్ లింగంగుంట్ల తుళ్లూరు సుధాకర్ రావు జన్మదినోత్సవం ఘనంగా జరిగింది. పట్టణంలోని అమృత ఫ్యామిలీ దాబాలో గురువారం నిర్వహించారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని పలువురు నాయకులు ఆకాంక్షించారు. గతంలో ఆయన ప్రజలకు చేసిన సేవల గురించి నాయకులు కొనియాడారు. అనంతరం మెట్రో ఉదయం అండ్ డిటివి ఛానల్స్ 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను సుధాకర్ చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెట్రో ఉదయం AP state incharge Turlapati Venkata Nagesh, Telugu జర్నలిస్టుల సంక్షేమ సంఘం చిలకలూరిపేట నియోజకవర్గ అధ్యక్షులు బి సీను నాయక్, పలువురు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వాభిరేవ.
అన్నయ్య కలిసాడు దారిలో సీన్.
ఓకే.
ఈరోజు పలు ప్రజా సంఘాలు, అలాగే తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో లింగంగుంట్ల మాజీ సర్పంచ్ అయినటువంటి తుళ్ళూరి సుధాకర్రావు గారి జన్మదిన వేడుకలు ఆ స్థానిక అమృత డాబా హోటల్లో అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. గతంలో ఆయన చేసినటువంటి పనులే మాకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నాయి. ఎందువల్లంటే చాలా సౌమ్యుడు. ఆయన దగ్గరికి ఎవరైనా సరే ఆయన తోచిన విధంగా సహాయం చేయడం కాకుండా ఆయన తోచిన విధంగా ఈ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి సలహాలు సూచనలు ఇవ్వడంలో మంచి సుపరిచితులు మాకు. కాబట్టి ఇలాంటి పుట్టినరోజు జన్మదిన వేడుకలు మరెన్నో సుధాకర్ గారు జరుపుకోవాలని తెలుగు జర్నలిస్ట్ సంక్షేమ సంఘం నుంచి, అలాగే గిరిజన సంఘాల నుంచి, అలాగే ఇతర ప్రజా సంఘాల నుంచి వారికి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజా సంఘాల నాయకులకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన సంఘ నాయకులు తుళ్ళూరు సుధాకర్ రావు అన్న గారి జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు ఇక్కడ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో వారి జన్మదినోత్సవ వేడుకల్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అట్లాగనే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా ఈ జన్మదినోత్సవ వేడుకల్ని ఎంతో విశేషంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. లింగంగుంట్ల మాజీ సర్పంచ్గా, అట్లాగనే విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ గౌరవాధ్యక్షులుగా వారి సేవలు చిరస్మరణీయం. ఎంతో విశేషంగా మా వెన్నంటూ ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించే విధంగా వారి సలహాల మేరకు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎంతో విశేషంగా నిర్వహిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో విశేషమైన కార్యక్రమాలు నిర్వహించాం. వారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఇలాంటివి మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈ రోజున లింగంగుంట్ల గ్రామ మాజీ సర్పంచ్ తుళ్లూరు సుధాకర్ రావు గారు, అలాగనే చిలకలూరుపేట పట్టణ మరియు నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. అలాగనే ప్రతి కార్యక్రమం కూడా పలు ఎస్సీ, ఎస్టీ, గిరిజన సంఘాలు మరియు మా తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘాల తరఫున ఏ కార్యక్రమం జరిగినా కూడా తన వంతుగా కూడా మా అందరికీ ఒక పెద్ద దిక్కుగా ఉండి సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి సుధాకర్ గారి జన్మదిన వేడుకలు మేమందరం జరుపుకోవడానికి చాలా సంతోషపడుతున్నాం. అట్లాగనే ప్రత్యేకంగా మా మెట్రో ఉదయం ఛానల్ క్యాలెండర్ కూడా ఈ రోజునే వారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ, ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.